వైసీపీలో ఫిల్టరేషన్ కార్యక్రమం జరగబోతోందా అంటే, ఇక్కడ ఫిల్టరేషన్ అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, బాగా పనిచేసేవాళ్ళు, కాస్తంత ఆలోచించి పనిచేసేవాళ్ళు, మనకెందుకులే అని వెనకబడేవాళ్ళు, అధికారంలోకి వస్తుందంటే చూద్దాంలే అనుకునేవాళ్ళు, ఇలాగ one by one one two three four అనే ఒక గ్రేడ్ ఉంటుంది అనమాట. ఆ గ్రేడ్ ఇప్పుడు దాన్నే ఫిల్టరేషన్ అనమాట. దాన్ని బట్టి ఎవరైతే బాగా పనిచేస్తున్నారో, ఎవరైతే చురుగ్గా ఉంటున్నారో వాళ్ళకి కీలక పదవులు, వెనకబడే వాళ్ళకి ఇక సెకండ్ క్యాడర్ లాగా వాళ్ళని గుర్తించడం, ఇక పూర్తిగా సైలెంట్గా ఎన్నిసార్లు చెప్పినా బయటికి రాకుండా, పార్టీకి సంబంధించి ఎలాంటి ప్రచారం చేయకుండా, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలని, లోపాలని కనీసం ఎత్తి చూపించకుండా మనకెందుకులే అని అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్న వాళ్ళ లిస్ట్ అయితే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఫిల్టరేషన్ కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతోంది నవంబర్ నెలలో. డిసెంబర్ నెలకి దీనికి ఒక కొలిక్కి వచ్చేసి గ్రామ కమిటీలు కూడా పూర్తి చేసేసి లాస్ట్లో ఆ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసే విషయంలో కూడా, ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు త్వరగా పూర్తి చేయండి అని, అక్కడ కూడా జాప్యం చేస్తున్నారు చాలామంది, పూర్తి చేయట్లే. పూర్తి చేసినా సరే అక్కడ కూడా సరైన వాళ్ళని నియమించట్లేదట ఆ కమిటీ సభ్యులుగా కానీ కమిటీ అధ్యక్షులుగా కానీ గ్రామ కమిటీ. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ నవంబర్ నెలలో ఇవన్నీ నిర్ణయాలు తీసుకోబోతున్న ఈ ఫిల్టరేషన్ కార్యక్రమం అక్కడ ఎలా జరిగినా వైసీపీ అధిష్టానం అయితే నియోజకవర్గాల విషయంలో చాలా సీరియస్గానే వ్యవహరించింది. Jagan కూడా దాని మీద సీరియస్గా దృష్టి పెట్టి ప్రత్యేక నివేదికలు తెచ్చుకొని తెప్పించుకొని ఆయనే స్వయంగా పరిశీలిస్తున్నారట.